హాయ్ ఫ్రెండ్స్, మీకోసం నేను ఈరోజు బెండకాయ ఫ్రై చూపించబోతున్నానండి. నార్మల్గానే చేశాను, క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటుంది. మీకు జిగురు అనేది కూడా లేకుండా ఇలా ఒకసారి ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నచ్చితే లైక్ చేయండి. నా వీడియో యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా మరి, ఎక్కువ మాట్లాడుకోకుండా. ఇదిగోండి, బెండకాయలు అయితే ఒక హాఫ్ కేజీ దాకా ఉన్నాయి. ఉల్లిపాయలు 2, బెండకాయ హాఫ్ కేజీ. టొమాటోస్ ఫ్రైకి కాదు, పక్కగా వేరుగా కోసుకున్నాను. ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ కొద్దిగా ఉంది, దానిలో ఒక 3 స్పూన్స్ అంత ఆయిల్ వేసుకున్నాను. దానిలో ఉల్లిపాయలు బెండకాయలు రెండు ఒకేసారి వేసుకుంటాను. మనం డీప్గా ఎప్పుడు ఫ్రై చేయాలన్నా సరే డైరెక్ట్గానే వేసేస్తాను. ఉల్లిపాయలు కూడా డీప్గా ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఉల్లిపాయలు వాటితో పాటు వేసేయండి, ఇంగ్రీడియంట్స్తో పాటు. తాలింపు గింజలు 1 స్పూను, జీలకర్ర ఒక 1 స్పూను వేసుకొని చక్కగా హై ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ దాకా దగ్గరే ఉండి ఫ్రై చేసుకోండి. అడుగు పట్టకుండా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఒక్క 5 మినిట్స్కి ఇంకా లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని 1 స్పూన్ అంత సాల్ట్, పావు స్పూన్ అంత పసుపు వేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఇలా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు బాగుంటుందన్నమాట. మన ఫ్రై డీప్గా రావాలి అంటే అలానే చేయాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మాత్రమే లోలోకి మార్చుకోవాలి. ముందే లో ఫ్లేమ్లో పెట్టేసామంటే ఇంకా అది మనకి ఇగురులాగా అయిపోతుంది, మెత్త మెత్తగా ఉంటుంది, డ్రైగా రాదు. నేను చూపించిన విధంగా ట్రై చేయండి, జిగురు లేకుండా. ఇదిగోండి, కాస్త ఫ్రై అయిన తర్వాత లోలోకి మార్చేసుకున్నాను. ఇంకా వీటిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి దగ్గరే ఉండి, ఎందుకంటే మనకి అడుగు పట్టేసి ఇంకా మాడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అడుగువేమో మాడిపోతాయి, పైన ఉడకకుండా పచ్చి పచ్చిగా ఉంటాయి. కాబట్టి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కలపమన్నాను కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు కలిపేయకండి. నీట్గా టర్న్ చేసుకోవాలి గరిటెతోటి రెండు వైపులా. ఇదిగోండి, కాస్త కలర్ మారింది కదా. ఇంకా ఒక 5 మినిట్స్ పట్టేలా ఉంది మనకి ఫ్రై అవ్వడం కోసము. దగ్గరే ఉండి చెక్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఏ వంట చేయాలన్నా సరే మనకి కాస్త ఓపిక, ఇంట్రెస్ట్ రెండు ఉంటే సూపర్గా వస్తుంది. అయితే చిన్నప్పుడు బెండకాయ తింటే లెక్కలు వస్తాయని చెప్పేవాళ్ళు కదా, ఎంత తిన్నా లెక్కలు మాత్రం రావు. అది ఎందుకు చెప్పారో మాకైతే తెలీదు, అలా చెప్పేవాళ్ళు అనమాట పెద్దవాళ్ళు. ఇంకా అలా అని చెప్పి ఎక్కువగా తినేసేవాళ్ళము.
ఇదిగోండి, మన ఫ్రై అయితే దగ్గర పడిపోయింది. ఫ్రై చూడండి, డీప్గా ఫ్రై అయింది, బాగుంటుంది. కారం తగినంత వేసుకోండి. నేను హాఫ్ స్పూన్ వేసుకున్నాను, సరిపోతుంది. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. 2 మినిట్స్ లైట్గా అలా ఫ్రై కలిపేసుకుంటే కారం కూడా పచ్చివాసన పోతుంది, సూపర్గా రెడీ అయిపోతుంది. లాస్ట్ టెక్స్చర్ చూద్దామా మరి. ఇదిగోండి, కలర్ఫుల్ బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. <clears throat> మీరు బెండకాయ తింటే మీకు లెక్కలు వచ్చాయో లేదో కామెంట్స్లో పెట్టండి. మీకు కూడా చిన్నప్పుడు అలానే చెప్పేవాళ్ళు కూడా చెప్పండి. ఓకేనా friends? Bye friends, take care, thank you for watching.